కంజీరా. సో ఈ వీడియోలో మనం కంజీరా ఏ విధంగా పట్టుకోవాలి అండ్ ఏ పొజిషన్ లో పెట్టి కంజీర ప్లే చేస్తే బాగుంటుందో మనం చూద్దాం. సో చూస్తున్నారు కదా, మనం కంజీరా రైట్ హ్యాండ్ తో ప్లే చేయబోతున్నాం. అంటే మనం లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి కంజీరా. అదే విధంగా ఇలా లెఫ్ట్ హ్యాండ్ మీరు ఇలా ప్లేస్ చేసి మీ యొక్క కంజీరాకి రిమ్స్ ఉంటాయి కదా, ఆ రిమ్కున్న మువ్వలు ఈ విధంగా మువ్వలు కానీ స్మాల్ సర్క్యులర్స్ కానీ ఉన్న పొజిషన్ లో ఈ విధంగా పెట్టి ఇలా పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఫింగర్స్ ఎక్కడి వరకు వచ్చి బాగా ఫ్రంట్ వచ్చేసాయి. సో కొంచెం బ్యాక్ పెట్టి జస్ట్ రిమ్ వరకే ఉండాలి. మన ఫింగర్ లిమిట్ ఎక్కడి వరకు, జస్ట్ రిమ్ వరకే ఉండాలి. అండ్ ఇలా పట్టుకున్న తర్వాత మీ యొక్క thumb finger and index finger రెండు ఈ పొజిషన్ లో పెట్టించాలి, ఎందుకంటే మీరు నాక్ చేయగలగాలి ఇక్కడ ఇలా. అంటే ఇక్కడ చూసినట్లయితే జస్ట్ 3 ఫింగర్స్ కంటిన్యూ హోల్డ్ చేస్తున్నాయి. మీకు స్టార్టింగ్ లో కొత్తగా కొంచెం కష్టంగా బరువుగా అనిపించవచ్చు. సో మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకు అలవాటు అవుతుంది. అండ్ ఈ విధంగా కంజీని పట్టుకోబోతున్నాం. అండ్ ఏ పొజిషన్స్ లో పెట్టాలంటే 3 పొజిషన్స్. బాటమ్ లో ఇలాగా పైన అనుకొని ఈ విధంగా పెట్టొచ్చు, or else in the middle, or else పైన టాప్ మోస్ట్ పొజిషన్ లో మీ యొక్క షోల్డర్ ని ఆనుకొని ఈ విధంగా పెట్టొచ్చు. కంజీని ఈ ప్లేస్ లో పెట్టి మనం ప్లే చేయొచ్చు. నేను మీకు ఈ 3 పొజిషన్స్ లో ఈ టాప్ మోస్ట్ పొజిషన్ సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే మీరు ప్లే చేస్తున్నప్పుడు మీ యొక్క మినిమల్ ఎఫర్ట్స్ తో మీ బీట్స్ అన్నది ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ అయ్యి మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి మీరు ప్లే చేస్తున్న కంజీర యొక్క శబ్దం అనేది వినపడుతుంది. So better you place your tambourine hand at your top most position above your shoulder, and that's the tip of this class. Thank you. May God bless you all.